ఓకేనా? మనం ప్రస్తుతం విజయవాడ కొత్త రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో ఉన్నాం. ఈ మధ్యకాలంలోని పాస్టర్ గారు చనిపోయారు. ఆయన పేరు ప్రవీణ్ పగడాల గారు. ఈ మధ్యకాలంలోని మరి మనం ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ ఆర్ఆర్పేట అంటే కొత్త రాజరాజేశ్వరి ప్రాంతంలో ఉన్నాం మనం. ఈ మధ్యకాలం 2 రోజుల కిందట ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు మరి దుర్మరణానికి పాలైపోయారు. ఆయనది ఒక యాక్సిడెంట్ అని కొంతమంది, లేకపోతే హత్య అని కొంతమంది, మరి దాని గురించి డిస్కషన్ జరుగుతుంది. చాలామంది క్రైస్తవులు పెద్ద ఎత్తున కూడా అక్కడికి రావడం జరిగింది. మరి దీని విషయంలో కొత్త రాజరాజేశ్వరిపేట ఫెలోషిప్ వారు మరి V10 టీవీని ఆశ్రయించడం జరిగింది. దీని విషయంలో చాలామంది లోపల కూడా కూర్చుని ఉన్నారు. మరి వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కమాన్ వెళ్దాం. సేవకులు కూడా మన మధ్యలో ఉన్నారు. చాలా మంది కూడా మన గురించి వెయిట్ చేస్తున్నారు. V10 టీవీని ఆశ్రయించడం జరిగింది. వారిని కొన్ని విషయాలు అడుక్కొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన మధ్యన జర్మియా గారు ఉన్నారు. వారు కొన్ని విషయాలు మాట్లాడతారు. అసలు దేనికి మనల్ని ఆశ్రయించారు, దాని విషయాల్లో కొన్ని క్లారిటీ ఇస్తే దాని ప్రకారంగా మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సార్ చెప్పండి. సార్ నమస్తే సార్. 1 to 1. Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ బాగున్నారా?
బాగానే ఉన్నాం.
సార్ చెప్పండి, మరి ఎట్లాగా మీరు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు కదా, దాని గురించి మీ స్పందన ఏంటి?
మేము ఇక్కడ విజయవాడలోని న్యూ ఆర్ఆర్ పేటలోని కొద్దిమంది పాస్టర్స్ని కలిసి ఉంటాం. ఈ విషయం మీద మాట్లాడదామని పిలిపించాం. మా సోదరులు కూడా అందరూ మాట్లాడతారు. అంటే ఇది మరీ అన్యాయం అనే దానికంటే కూడా భయంకరం. ఏదైనా విషయాలు ఉంటే లీగల్గా అప్రోచ్ అవ్వాలి, కానీ ఇది భయంకరమైన విషయం. దాని మీద మాట్లాడదామని పిలిచాం. మీరు అడిగితే
సార్ మరి ఇది చాలామంది ఈ మధ్యకాలంలో అంటే నిన్న కాక మొన్న ఇక్కడ మనకి ఊరిలోని ఇది ఎవరిది రాజమండ్రి ప్రాంతంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరి యాక్సిడెంట్ అయింది కొంతమంది అన్నారు, హత్య అని కొంతమంది అన్నారు. దాని విషయంలో మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
వాస్తవానికి నేను దగ్గరికి వెళ్ళలేదండి, వెళ్దాం కుదరలేదు. వీడియోలో చూసాం, అక్కడ ప్రత్యక్షంగా చూసిన ప్రతి ఒక్కళ్ళు, తర్వాత పిక్చర్స్ చూసాం మేము కూడా. దాన్ని సాధారణ యాక్సిడెంట్ అని ఎవరు అనరు, అంటే కావాలని అనేవాళ్ళు తప్ప సో ఎవరు అనరు. ఖచ్చితంగా అది హత్య. అది ఆ పిక్చర్స్ చెప్తున్నాయి. ఆయన మళ్ళీ అవతల దెబ్బలు తిని రావడం కానీ ఆ వీడియోస్ గమనిస్తే కానీ ఖచ్చితంగా హత్య. ఎందుకంటే కావాలని కూడా జరిగినట్టుంది. సో న్యాయమైన రిపోర్ట్ వస్తే బాగుంటుంది అనేది కూడా మేము కూడా ఎదురు చూస్తున్నాం. మరి ఏమొస్తుంది చూడాలి.
మరి చాలామంది క్రైస్తవుల మీద ఈ మధ్యకాలంలోని దాడులు జరుగుతున్నాయి. చాలామంది క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి. చాలామంది పాస్టర్స్ను కూడా చాలామందిని కొడుతున్నారు. ఆ మత ప్రచారం అని అంటున్నారు చాలామంది. మరి వెళ్తున్నప్పుడు ఏమైనా బైబిల్స్ ఇవ్వడం కానీ, లేకపోతే కరపత్రులు ఇవ్వడం కానీ, మీటింగ్స్ పెట్టుకోవడానికి not allowed అంటున్నారు. దాని విషయంలో మీరు ఎలా స్పందిస్తారు? అంటే మత ప్రచారం చేసే ఆలోచన ఉందా, దానివల్ల ఈ దాడులు జరుగుతున్నాయని ప్రజల అభిప్రాయం. మీరు ఎలా స్పందిస్తారు దాన్ని?
అది చాలా సాధారణమైన విషయం. ఇప్పుడు మత ప్రచారం ఈ రోజు కొత్తగా జరిగేవి కాదండి. దేశం పుట్టిన కాడ నుంచి ప్రతి వ్యక్తి తనకిష్టమైన మతాన్ని నమ్ముతాడు, తను నమ్మిన మతాన్ని ప్రచారం. ఇది రాజ్యాంగబద్ధమైన విషయమే. ఇప్పుడు ఏమన్నా అన్యాయంగా బలవంతం చేస్తే ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పడ్డ వాళ్ళు కంప్లైంట్ చేయాలి తప్ప, అసలు మతంలో మీ మతం ఎందుకు ప్రచారం చేస్తున్నారని దాడి చేయడం అన్నది ఇది విడ్డూరమైంది. యాక్చువల్గా ఎదుటివాని స్వేచ్ఛను హరించడం, రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తుంది ఎవరు? తన మతాన్ని ప్రచారం చేసుకునేవాడా? తన మతాన్ని తన దారిని ఒక సైడ్గా ప్రచారం చేసుకుంటే నీ మతం చెప్పొద్దు నా మతం చెప్తా అని అన్యాయంగా దాడి చేయడమా? రాజ్యాంగానికి విరోధం చేస్తున్నా అంటే సాధారణంగా ఆలోచించే ప్రతి వ్యక్తికి కూడా ఈ విషయం అర్థమైంది. కాబట్టి క్రైస్తవుల మత ప్రచారం అనేది రాజ్యాంగబద్ధమైన విషయం. ప్రతి వ్యక్తి ఏ మతం చేయట్లేదు చెప్పమనండి. ప్రతి మతానికి పాంప్లెట్స్ ఉండి, మీటింగ్స్ ఉండి, గుళ్ళు ఉండి, మైకులు ఉండి, ప్రచారం లేని మతమే లేదు. ప్రచారం చేయింది అట్లా ప్రతిదీ ప్రచారం జరిగింది. ప్రచారం చేయడం తప్పు కాదు. ఏమన్నా అన్యాయంగా ఎదుటి అన్యాయం చేస్తే అన్యాయం అయిన వ్యక్తి కంప్లైంట్ ఇస్తాడు, ఎక్కడ అలా ఎవరు ఇవ్వలేదు. సో ఇది ఆయన నిజంగా చెప్పాలంటే అంటే ఈ సందర్భంగా ఒక మాట మాట్లాడతా. ఇంకా మాలో కొంతమంది అయినా అక్కడక్కడ కొద్దిగా అగ్రెసివ్గా కోపంగా మాట్లాడతారు. కానీ ప్రవీణ్ పగడాల గారు అనే ఆయన మేము విన్నంతవరకు ఏ వీడియోల్లో కూడా అసలు ఆయన అన్యాయంగా కానీ కావాలని దూషణగా కానీ ఎదుటి వ్యక్తుల్ని అసలు మాట్లాడలేదు. ఇప్పుడు ఇందాక మా బ్రదర్స్ మాట్లాడుతూ కూడా డిబేట్లో కూడా చాలా పొలైట్గా నవ్వుతూ స్ట్రైట్గా పాయింట్ విషయాన్ని మాత్రమే ఆయన చెప్తాడు. మరి అలాంటి వ్యక్తి మీద ఇట్లా కక్ష పెట్టుకొని చేయడం అనేది ఇది కరెక్ట్ అయినది కాదు. ఈ విషయంలో పెద్దలు, ప్రభుత్వం కనుక న్యాయం చేస్తే ఇండియాలో న్యాయ వ్యవస్థ బ్రతుకుందనే హోప్ ప్రజలకు ఉంటుంది. ఇది అన్యాయంగా సైడ్ ధర పట్టిస్తే దీని మీద ఇంకేమైనా పెద్ద పరిస్థితులు కూడా దారి తీయచ్చు. కానీ న్యాయం జరిగితే మంచిదని మేము కూడా ఎదురు చూస్తాం.
మంచిదండి. నాకు మరి పాస్టర్ గారు మరి క్లుప్తంగా ఇదైతే యాక్సిడెంట్ కాదు, ఇది హత్య అని వారు కూడా నమ్ముతున్నారు. మరి ఇంకో కొంతమంది సేవకులు ఉన్నారు, వాళ్ళని కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగి ప్రయత్నం చేద్దాం. మన మధ్యన అబ్రహాం గారు ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ప్రభుపేట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి రెండు రాష్ట్రాల్లోనే కాదు కానీ ప్రపంచమంతా కూడా తెలిసిన వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. ఒక రకంగా చెప్పాలంటే క్రైస్తవ లోకంలో కొంతమందిని దేవుడు అనేక మందిని మరి మోటివేషన్ చేయటానికి, అనేక మందిని బలపరచడానికి కొంతమంది దైవ సేవకుల్ని అలాగే స్కాలర్స్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. వారిలో చాలా శ్రేష్టమైనటువంటి ఆ వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి ఎవరంటే ప్రవీణ్ పగడాల గారు. ఆ రీతిగా అందరినీ, యూత్ని ఏంటి, సేవకులను కూడా చాలా విషయాలు తెలియని విషయాలు తెలుసుకోవాలంటే ప్రవీణ్ పగడాల గారు చూస్తే చాలా వరకు క్లారిటీ వస్తుంది. అంత జ్ఞానం కలిగినటువంటి దైవజనుడు అయినా అదే సమయంలో కూడా అసలు ఆయన ఇలా చనిపోతాడని అనుకోలే. ఎందుకనంటే ఎవరికి హాని చేయనటువంటి వ్యక్తి ఆయన, ఎవరికి హాని చేయటం కానీ ఆ క్రైస్తవేతరులను కూడా చాలా గౌరవించి మాట్లాడే వ్యక్తి ఆయన. సో ఆయన మరణం ఏంటంటే మాకు చాలా షాక్ గురైందండి.
ఒక సహోదరుడి ఇంట్లో ఎలా చనిపోతే బాధపడతామో అలా బాధపడుతున్న ఈనాటి వరకు కూడా జరిగిన సందర్భాన్ని బట్టి, సో దీన్ని మరి యాక్సిడెంట్ అని చెప్పి చాలామంది చిత్రీకరించారు. మరి ప్రభుత్వం దీన్ని స్పందించారు. అయితే సమగ్రంగా విచారణ జరిపించి దీని వెనకాల ఎవరున్నారు, క్రైస్తవ లోకానికి జరుగుతున్నటువంటి ఈ దాడులు కావచ్చు, చర్చిల మీద జరిగే దాడులు కావచ్చు, వీటన్నింటిని కూడా మరి ప్రభుత్వం వారు పట్టించుకోవాలని మరి ఆ న్యూ ఆర్ఆర్పేట విజయవాడ సేవకులని అందరం కూడా మరి కోరుకుంటున్నామండి. ఈ విషయాన్ని బట్టి మేము అందరం కూడా చింతిస్తున్నాము. అలాగే మరి ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే, డైరెక్ట్గా వెళ్ళి వీడియోలు చేస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. రాజమండ్రిలో చూడండి, రాధామనోహర్ దాస్ అన్న వ్యక్తి సమాధుల దగ్గరికి వెళ్ళి ఇది దరిద్రం ఏంటని అంటే డైరెక్ట్ వీడియోలు ఉన్నాయి, కానీ ఆయన అరెస్ట్ చేయలేకపోతున్నారు. అలాగే యేసుప్రభు వారి యొక్క పుట్టుకను కూడా విమర్శించేలాగా వాళ్ళు యేసుప్రభు వారి పుట్టుక పవిత్రమైందని దేవుని యొక్క వాక్యం బైబిల్ చెప్తుంది. ఖురాన్లో కూడా యేసుప్రభు వారి గురించి మంచిగా వ్రాయబడింది, కన్యకు పుట్టాడని. కానీ వీళ్ళు రకరకాలుగా విమర్శిస్తున్నప్పుడు ఇవి ఎవరు పట్టించుకోవట్లే. కానీ అదే క్రైస్తవేతరుల గుళ్ళ మీద కానీ, క్రైస్తవేతరుల యొక్క గ్రంథాల మీద కానీ ఎవరన్నా స్పందిస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఖండిస్తున్నారు, జైల్లో కూడా పెడుతున్నారు. కానీ క్రైస్తవుల మీద ఇలా మాట్లాడుతున్నప్పుడు చూడండి, రాధా మనోహర్ దాస్ గారు కావచ్చు, లేదా కరుణాకర్ సుగ్గున, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రతి వాళ్ళు ఎక్స్ క్రిస్టియన్ అని పెట్టుకోవడం, రకరకాల వీడియోలు చేస్తూ ప్రజల్లోకి బైబిల్ మీద లేనిపోయినటువంటి అబద్ధాలు సృష్టిస్తున్నారు. ప్రజల్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వ్యతిరేకత కలగజేస్తున్నారు క్రైస్తవుల మీద. సో అలా జరిగినటువంటి ఈ యొక్క వీడియోలు, వారు చేసిన వీడియోల ద్వారా అనేక మంది ప్రభావితులై మరి ప్రవీణ్ పగడాల గారి హత్య కూడా జరిగిందని మేము భావిస్తున్నాము. ముందుగా గవర్నమెంట్ వారు ఏం చేయాలంటే, యూట్యూబ్లో ఎవరైతే బైబిల్కి వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నారో వారిని ఖచ్చితంగా అరికట్టి ఆ ఛానల్స్ మూయించాలి. అలాగే క్రైస్తవుల్లో కూడా ఎవరైనా మరి అనవసరంగా గనక వీడియోలు చేస్తే వారిని కూడా ఖండించాలి. మేము క్రైస్తవుల తరపున కూడా మా క్రైస్తవులు వెనకేశ్వర అట్లా వారు కూడా మౌనం పాటించిన సందర్భాలు ఉంటాయి. కనుక ఈ విషయాన్ని ప్రభుత్వం చర్య తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా శాంతి సామరస్యాన్ని నెలకొలాలని ప్రభు పేరిట మరి గవర్నమెంట్ వారికి తెలియజేస్తున్నాను.
సరే, మంచిదండి. ఇప్పుడు వీళ్ళందరూ డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు కూడా మరి ఏదైనా మతం స్వీకరించవచ్చు అన్న ఒక ఆలోచనతో మేము ఉన్నామండి. ఇది మేము చెప్పింది కాదు, అది సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చెప్పిన తీర్పు. ఇది. ఈ తీర్పుని మేము గౌరవిస్తున్నాము, దాని ప్రకారం మేము ఫాలో అవుతున్నాము అంటున్నారు. మరి సేవకులు కూడా చాలా మంది బాధపడుతున్నాం. ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన మృతదేహాన్ని చూసి, లేకపోతే వాళ్ళు చేసిన సంఘటన చూసి మేము బాధపడుతున్నాం అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళ డిమాండ్ ఇంకొక పాస్టర్ గారు ఉన్నారు, వారిని కూడా కొన్ని కొన్ని విషయాలు అనుకుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఇది మరణం అనుకుంటున్నారా లేకపోతే ఇది యాక్సిడెంట్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి?
పక్కాగా అది హత్యే అది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చూసినటువంటి కార్యాలన్నీ కూడా బట్టి యాక్సిడెంట్ అనే దానికి ఏ ఒక్క ఆధారం కూడా లేదు. కనుక అది కావాలని చేసినటువంటి హత్య అనేది మాత్రం అది పక్కాగా ఉంది. కాకపోతే మరి మనం అలాంటి వాళ్ళు మాట్లాడటం ఎలా ఉంది కాబట్టి ప్రభుత్వం మరి దాని మీద ఒక సమగ్ర విచారణ జరిపించి అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది అలాంటి వాళ్ళు పట్టుకొని అన్నమాట బహిరంగంగా శిక్ష వేస్తే ఇంకొకళ్ళు మరలా అలాంటి పనులు చేయకుండా జాగ్రత్త పడటానికి అవకాశం.
మరి ప్రభుత్వానికి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
అదేంటున్నా, విచారణ జరిపించండి న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అంటే అప్పుడు వాస్తవాలు బయటకు వస్తాయి. అప్పుడు అందరూ తెలుస్తుంది కదా. లేకపోతే ఏమనుకుంటున్నారు, అది యాక్సిడెంట్ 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 అంటున్నారు. యాక్సిడెంట్ అని అంటానికి చాలా రీజన్స్ ఉన్నాయి, కానీ ఒక్కటి లేదు అక్కడ. రెండోది, ఏ టీవీ వాళ్ళన్నా వచ్చి మాట్లాడారా? మాట్లాడారు.
అంటే ఇప్పుడు చాలా మంది, ఇప్పుడు టీవీ వాళ్ళు చాలా మంది ఇద్దరు ముగ్గురు చూసాము. వాళ్ళు ఏమంటున్నారంటే బైక్ వెళ్ళింది, సీసీ కెమెరా ఫుటేజ్ కొద్దిగా చూపించాము, బైక్ వెళ్తుండగానే వెనకాతల కారు వచ్చింది, కారు రాగానే పెద్ద ధూళి వచ్చింది, ఆ ధూళిలో లోపలికి వెళ్ళిపోయి ఉంటాడు అన్న ఆలోచన. ఎవరు కూడా ఎవరిని ప్రవీణ్ పగడాల గారిని హత్య చేయలేదు అంటున్నారు. దాని ఉద్దేశం అంటే మీరు ఎలా స్పందిస్తున్నారు దాని విషయంలో?
అదేంటి స్పందిస్తూ అంటే ఇప్పుడు ధూళి వచ్చింది, కారు అది బైక్ లోపలికి వెళ్ళింది. కానీ ఆ బైక్ పడిన ప్రదేశం కానీ అక్కడ చూస్తే ఏదైనా సరే యాక్సిడెంట్ జరిగినట్టుగా ఉందా అక్కడ? లేదు కదా. మరి లేనప్పుడు మీరు ఎలా దాన్ని అక్కడ జరిగిందని మీరు చెప్తారు? అది అక్కడ చూసిన పరిస్థితి ఎలా ఉందంటే అతన్ని కొట్టి అక్కడ పడేసి వెళ్ళిపోయినట్టుగా ఉంది కానీ యాక్సిడెంట్ లాగా లేదు. సో కాబట్టి ఏంటంటే అందుకనే విచారణ చేస్తే అన్నీ బయటకు వస్తాయి. అది
సరే సార్, ఇప్పుడు వాళ్ళు పాస్టర్స్ డిమాండ్ ఏంటంటే చాలా మంది కూడా క్రైస్తవుల్ని కొడుతున్నారు, తిడుతున్నారు, లేకపోతే హింసిస్తున్నారు. ఇట్లాంటి ప్రయోజనము మేము ఎవరికి కూడా ఎవరికి హాని చేయము, బైబిల్ మాకు అది నేర్పిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది హైందవులు సహోదరులు వచ్చి క్రైస్తవుల మీద దుమ్మెత్తి పోస్తున్నారు, అయినా ప్రభుత్వం వాళ్ళు వీడియోలు డైరెక్ట్గా పెట్టినా వాళ్ళు ఏం చొరవ తీసుకోవట్లేదు అంటున్నారు. మరి వీళ్ళు ఒక డిమాండ్ ఏంటంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరులు కూడా సుప్రీంకోర్టు, హైకోర్టుకి మేము గౌరవిస్తూ ముందుకు వెళ్తున్నాం. ఎవరైనా ఏ మతమైనా సేకరించవచ్చు అని భారత రాజ్యాంగ చట్టంలో ఉంది. మేము దాన్ని గౌరవిస్తున్నాం, వీళ్ళెందుకు గౌరవించట్లేదు? మా డిమాండ్ ఒకటే, మేము వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు, మేము అదే మా మతాన్ని ప్రకారంగా మేము ముందుకెళ్తున్నాము, దాని ప్రకారంగా ముందుకెళ్తున్న మమ్మల్ని వాళ్ళు గౌరవించాలి కదా అన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. మరి ఇంకొంతమంది ఉన్నారు పాస్టర్స్, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఏం చెప్తారని. ఎవరు సార్? నమస్తే సార్,
నమస్తే.
చెప్పండి సార్. ఈ ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు కదా, హత్య గావించబడ్డారు. మరి వారు ఇలాగా చనిపోయిన విషయం మీరు చూసే ఉంటారు, 2-3 రోజుల నుంచి టీవీలో నాన్ స్టాప్గా వస్తుంది. దాని ఉద్దేశం, ఆ సంఘటన మీద ఉన్న మీ అభిప్రాయం ఏంటి?
ముందుగానే ప్రవీణ్ పగడాల గారు కూడా ఒక మాట చెప్పాడు. ముందు మనిషిని మతంగా కులంగా చూడకుండా ఒక మనిషిగా చూడమని చెప్పాడు. ఎవరైనా మనిషి, కులం ఏదైనా మతం ఏదైనా మనిషిని మనిషిగా చూస్తే ఒక మనిషి చనిపోయినప్పుడు గవర్నమెంట్ చేయగలదు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మనిషి అది హత్యనా, అది యాక్సిడెంటా అని చేసే పరిస్థితులు ఉన్నాయి. ఉన్న అనుకూలతలు కూడా చేయట్లేదని అనిపిస్తుంది. ప్రభుత్వం వారు దీన్ని పట్టించుకొని కొంచెం తెలుసుకొని, ఎందుకంటే ఒకరినొకరు చంపుకుంటా పోతే దేశం మిగలదు, ప్రపంచం మిగలదు. కనుక ఒక మనిషి బతకాలంటే ఎదుటి మనిషి కూడా బ్రతకాలి. ముందు అది తెలుసుకొని కొంత ప్రభుత్వం వారు కూడా ఒక సాటి మనిషి నిజంగానే ఎందుకు చంపారు, ఇప్పుడు ఇది ఇవాళ వీళ్ళు చంపొచ్చు, రేపు ఇంకొకళ్ళు చంపొచ్చు, రేపు ఇంకొకళ్ళు చంపొచ్చు, ఇలా చంపుకుంటా పోతే దేశం ఏది మిగలదండి. కనుక ఇప్పుడు దేవుణ్ణి ఎవరు నమ్మకం వాళ్ళు, ఎవరు నమ్మకం వాళ్ళు. కనుక ఆయన నమ్మిన దేవుడి గురించి ఆయన వాక్యం చెప్పాడు. కానీ ఒకవేళ ఆయన బోధలో ఏమన్నా ఉంటే లీగల్గా తీసుకోండి, అంతేకాని మనిషిని చంపినా కానీ మరి ప్రభుత్వాలు పట్టించుకోకపోతే మరి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. రానున్న దినాల్లో మరి క్రైస్తవులు కూడా ఈ ప్రభుత్వాల మీద నమ్మకం కోల్పోతే ప్రభుత్వాలు కూడా అర్థం చేసుకొని కొంచెం పట్టించుకొని దాని విషయమై తీస్తారని మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, నమ్ముతున్నాం. ఇప్పటికైనా కూడా కొంత తెలుసుకొని న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అట్లనే క్రైస్తవులకు కూడా ఆయన మరి ఎంతోమందిని వెలిగించాడు, ఆయన చనిపోయి కూడా ఇప్పుడు వెలుగుతూనే ఉన్నాడు. కనుక క్రైస్తవులు దిగులు పడాల్సిన పని లేదు. మనం చేయవలసింది మనం చేద్దాం, మన సేవ మనం ముందుకు తీసుకుని వెళ్దాం.
ఇదండి మరి ఆర్ఆర్పేట, న్యూ ఆర్ఆర్పేటకి సంబంధించిన సేవకులు మరి V10 టీవీని ఆశ్రయించడంగా మరి మేము వచ్చేలాగా మళ్ళీ షూట్ చేస్తాం. వీళ్ళకి డిమాండ్ ఒకటే, మేము అంటుంది ఏంటంటే మేము ఏదైనా కానీ స్వేచ్ఛ పరంగా, మతపరంగా కానీ లేకపోతే రాజ్యాంగ పరంగా కానీ మేము వెళ్తున్నాం. చట్ట విరుద్ధంగా వెళ్ళట్లేదు, చట్ట ప్రకారంగా మేము వెళ్తున్నాం. మాకున్న డిమాండ్ ఒకటే, మరి క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంది, దయచేసి ప్రభుత్వం చొరవ తీసుకుని దీనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నామని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే సేవకులు సేవకులంగా గుర్తించండి, ఎవరికి విభేదాలు కాకుండా మాట మాట వరకే ఉండాలి కానీ ఇంతవరకు ఉండకూడదు. హత్య కానీ లేకపోతే పొడుచుకోవడం చంపుకోవడం కానీ అనేది ఉండకూడదు అని వాళ్ళు భావిస్తున్నారు. మరి దీని విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకుని మరి ఏం చేయాలనేది మీరు తగు చర్యలు తీసుకుని అలా క్రైస్తవ్యం మీద కూడా దయచేసి డిమాండ్ వాళ్ళు ఒక్కటే. ఎందుకంటే క్రైస్తవ్యం ఎవరి జోలికి వెళ్ళదు, అందరికీ కూడా ఒక విషయంలో మంచి చేసింది కానీ కీడని చేయలేదు. మమ్మల్ని ఇలాగా దారుణంగా హింసించడం కరెక్ట్ కాదని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దయచేసి ఇది ప్రభుత్వం ఎవరైతే చూస్తున్నారో ప్రభుత్వం అధికారులు వారు త్వరగా స్పందించి మరి వీళ్ళొక డిమాండ్, కొత్త రాజరాజేశ్వరిపేట పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళు డిమాండ్ ఏంటంటే దయచేసి ప్రవీణ్ పగడాల గారి హత్య కాదు ఇది, యాక్సిడెంట్ కాదు ఇది హత్య. దీన్ని తగు జాగ్రత్త తీసుకొని ఖచ్చితంగా నా కుటుంబ సభ్యులకు కానీ లేకపోతే ఇంకొకసారి ఎవరికి ఏ పాస్టర్ గారికి జరగకోకుండా జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ప్రభుత్వ వారిని మేము డిమాండ్ చేస్తామని వారు కోరారు. కెమెరామ్యాన్ డానియల్తో భాష. Thank you.